నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం బజ్జాతండా గ్రామ పంచాయతీ సర్పంచ్ బానోత్ సంధ్య అధ్యక్షతన వైరా ఎమ్మెల్యే మాలోత్ రాందాస్ నాయక్ చేతుల మీదుగా నూతన గ్రామ పంచాయతీ భవనము ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో MPP Shakuntala, MPDO Chandrasekhar, MPTC Vadde Ajay Babu, panchayat కార్యదర్శి రాకేష్, బుక్య శాంతి, బానోత్ రాందాస్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమా వయం why శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్య కామేశ్వరా why శ్రవణ శ్రవణాయ మహారాజాయ నమః. భూతేశో గృహతం యజ్ఞస్త్వం వసత్కారస్తమింద్రస్తగో రుద్రస్త విష్ణుత్వం బ్రహ్మత్వ ప్రజాపతిః
నమామః తాం మామః జాతవేదో లక్ష్మీమలవగామిని తస్యాం హిరణ్యం విందేశం రామస్వం పురుషానః అశ్వవోర్వ అరుణమధ్యాస్తి నాగాప్రబోధిని శ్రియం దేవేమవస్మయే శ్రీర్ అలక్ష్మీర్మేన స్యాదాం త్వాం రుణే ఆదిత్యవర్ణే తపసాదిజాతో వనస్పతిస్తవర్చోదవిల్వः తస్య బలానతవదానదంధమాయాంతరాయాశ్చ మాయ
లక్ష్మీః
ఉపేతవాన్ దేవతకార్తీర్పుష్కవననాశ్చ
అన్నా.
కొబ్బరికాయలు కొంచెం రండి. మమ మనోరథకబలం పుత్రపౌత్రాదివర్ధనం తస్మాదస్మాచ బంధస్య అధస్యాంది ప్రయస్య మే
యో వైతాం బ్రహ్మణో వేద
చప్పట్లు చప్పట్లు.
ఓం ప్రవంధే రాజావరణ ప్రవంధే
సార్, ఒకసారి
పట్టుకోండి రిబ్బన్ పట్టుకోండి అమ్మా. నమో నమః. సర్వాలంకార సిద్ధిరస్తర్మే భవతు. సర్వాలంకారాయ నమో నమః.
రైట్ సార్, వేసేయండి సార్.
నేను వీడియోతో వచ్చేస్తాను.
సార్, ఒక్కసారి చూడండి సార్.
నేను రాలేదా?
తీసిరా. ఇలాంటి పంచాయతీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన సర్వీసులు, పెద్దలు, స్థానిక నాయకులు, ఇవాళ ఉదయం నుంచి ఒక 4-5 భవనాలు ప్రారంభోత్సవం చేసి కాల పరిమితి రేపటి నుంచే ముగుస్తుందని చెప్పేసి పూర్తయిన పనులు నా టైంలో ప్రారంభోత్సవం జరిగితే బాగుంటుందని ఎవరికైనా ఫీలింగ్ ఉంటుంది, ఆ సంతోషం ఉంటుంది. రామదాస్ కూడా 4-5 సార్లు వచ్చి మాకు తృప్తి మిగులుతుందన్నా, మేము ప్రారంభోత్సవం చేసుకోండి అని చేయాలని చెప్తే నేను కూడా ఏమంటే స్థానికులకు లోకల్ వాళ్ళకి ఆ హేమలా వాళ్ళకి చెప్పి, హేమలా కానీ ఊళ్ళో అందరు కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం ఉంది. సర్పంచ్ ఎవరు అనే సమస్య కాదు, ఉండాలి. మీకు కావాల్సిన తెచ్చిచ్చే బాధ్యత నాది. మీరు లేని పని విభేదాలు పెట్టుకోవద్దు, ప్రారంభోత్సవం చేద్దాం పెద్ద మనిషి చేసుకోండి అని చెప్పి ఆ సురేష్కి హేమలాకి వగేరా. మెయిన్ రోడ్ పక్కనే ఇంత ఖరీదైన భూమిని ఇవ్వటం అనేది త్యాగం, చరిత్ర. ఇలా లక్షల రూపాయలు ఖరీదు చేసే భూమి ఇది. నా ఊరు కోసం, నా గ్రామం కోసం, నా ప్రజల అవసరం కోసం నేను కూడా ఈ ఊళ్ళో ఉంటున్నా అని చెప్పి పెద్ద మనసు చేసుకుని ఎన్ని గుంటలు ఇచ్చినావు? 21 గుంట హేమ్లాకి, హేమ్లా కుటుంబానికి, సామ్య కుటుంబానికి, రాంబాబు కుటుంబానికి. ఈ పంచాయతీలో కూర్చోటానికి సర్పంచులు ఎంతమంది మారొచ్చు, కానీ ఈ స్థలం ఇచ్చిన పేరు మారదు, ఊరు మారదు, ఆ పేరు మాత్రం అంతే ఉంటది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.